Good morning friends. చూస్తున్నారు కదా మబ్బులు ఎంత భయంకరంగా లేసాయో. ఏ క్షణమైనా భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. సుదూర ప్రాంతాలలో ఇప్పుడు వర్షం కురుస్తుంది, భారీగా కురుస్తుంది, మామూలుగా కురవట్లేదు. దీన్ని అకాల వర్షం అంటారు. అంటే సీజనల్గా వచ్చే వర్షాలు వేరు, ఈ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే వర్షాలు వేరు. ఏ క్షణమైనా భారీ వర్షం కురిసే అవకాశం అయితే ఉంది. అది ఆదివారం ఆట విడుపుగా పడుతుంది వర్షం. ఇటువైపు దట్టంగా ఉన్నాయి. ఏ క్షణమైనా భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. సాధారణంగా సీజన్లో పడే వర్షాల వల్ల ఎలాంటి ప్రమాదం ఉండదు, కానీ ఇలాంటి అకాల వర్షాల వల్ల మాత్రం ఏదో ఒక ప్రమాదం ముంచుకొస్తుంది. సో అలర్ట్గా ఉండాలి. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే వర్షాల వల్ల ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు కూడా పడే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ అకాల ప్లీజ్ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. చల్లటి గాలి, ఆహ్లాదకరమైన వాతావరణం, అద్భుతంగా ఉంది. పైన పక్షులు చూడండి ఎలా విహరిస్తున్నాయో. చల్లటి వాతావరణంలో పక్షుల విహారం, ఆహ్లాదకర వాతావరణం. ఎంజాయ్ చేస్తున్నాయి పక్షులు కూడా. ఏ క్షణమైనా వర్షం.
వావ్! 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 అనిపిస్తుంది. ఎండాకాలంలో భగభగమండే ఎండాకాలంలో ఇలాంటి అద్భుత వాతావరణం చూస్తే నిజంగా వావ్ అనవలసిందే. చల్లటి Amazing, amazing, amazing. మేఘాలలో వరం వరం. Please like friends, like చేయండి ఫ్రెండ్స్. ఎందుకు నా మీద మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని చూపిస్తుంటే మీరు ఒక్క లైక్ చేయకపోతే ఎలా చెప్పండి? వీడియోని లైక్, కనీసం కామెంట్ అన్నా చేయండి.